మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మిగిలిన తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా దర్శి నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన, మాకు అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. మామగారు గొట్టిపాటి గారి కుటుంబం యాభై సంవత్సరాలు గత యాభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. అలాగే మేము కూడా మా నాన్నగారు, తండ్రి గారు, మా తాతయ్య గారు నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ కష్టపడుతూ రాజకీయాల్లోనే ఉన్నాం. ప్రతి ఒక్క ప్రతి తెలుగు కార్యకర్త యొక్క విలువ తెలిసిన వాళ్ళం మేము. ప్రతి ఒక్క కార్యకర్త, అసలు కార్యకర్త అంటేనే తెలుగు పార్టీని మోసేవాడు, పార్టీకి పనిచేసేవాడు, నా పార్టీని భుజాన్ని వేసుకొని తిరిగేవాడు. ఎలాంటి గడ్డు పరిస్థితులు అయినా మీరు మీరందరూ మీ దర్శి నియోజకవర్గం అంటేనే ఒక స్పెషల్ కాన్స్టిట్యున్సీ. మీరు మీరందరూ పార్టీ గడ్డుగా ఉన్న పరిస్థితుల్లో నాయకులు మారుతూ ఉన్నా కూడా, నాయకత్వం మారుతూ ఉన్నా కూడా మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తంలో రెండే రెండు మున్సిపాలిటీలు గెలిచినాయి. అందులో దర్శి ఒకటి. ఆ విజయాన్ని ఆ విజయాన్ని రాష్ట్రం మొత్తానికి అందించి తెలుగుదేశం పార్టీకి ఒక ఊపిచ్చిన నియోజకవర్గం దర్శి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గానికి మమ్మల్ని అభ్యర్థిగా నియమించడం మాకెంతో సంతోషంగా ఉంది. నా నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టిన నమ్మకాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాం అని మీకు అందరికీ మాటిస్తున్నాం. ఇక్కడ ఉన్న నాయకులు అందరూ అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ thank you very much. మమ్మల్ని ఇంత త్వరగా మమ్మల్ని ఆదరిస్తారు, త్వరగా మీ వాళ్ళని చేసుకుంటారు అనుకొని అనుకున్నందుకు thank you. నిన్న ఒక్క రోజులోనే అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన ఒక్క రోజులోనే ఇంతమంది కార్యకర్తలు అందరూ ముందుకొచ్చి మాకు ఈ ఈ మీరు చూస్తానే ఉన్నారు, ఈ అరాచక పాలన, ఈ అవినీతి పాలన, రాక్షస పాలన రాష్ట్రంలో గత ఐదేళ్లుగా ఎన్ని అరాచకాలు చేస్తా ఉన్నారో ఈ ఈ పాలనని అంతమొందించి బంగాళాఖాతంలో కలిపి మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, కూటమిని గెలిపించాలి అనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సమయంలో శ్రీ నారా పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు మద్దతు తెలిపి ఆయన కూటమికి ముందు మొదటి అడుగు వేసి ఇవాళ బీజేపీ అధినాయకత్వాన్ని కూడా మాట్లాడి అందరినీ కలిపి ఒక రాక్షసుడిని అంతమొందించాలని చెప్పి మనందరినీ మనందరినీ ఏకం చేసిన ముగ్గురు నాయక మూడు నాయకత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ముందుగా నా మీ తేజప్ప కుటుంబంలో ఆహ్వానించినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను ఆ పార్టీ నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నా, అక్కడ బాగుందో నాకు తెలుసు. కానీ ఒక్క మెసేజ్ తోటి ఎంతమంది గ్యాదర్ అయ్యారంటే, అక్కడ ఎంతమంది జనాలు గ్యాదర్ అయ్యారంటే ముందు ఆరు రోజులు ఫోన్ చేసుకోవాలి అందరికీ. ఇంత క్రమశిక్షణగా కార్యకర్తలు మీటింగ్ ఎలా ఉన్నాయంటాం కానీ ఇదంతా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి పార్టీలోకి వచ్చినందుకు నాకు సంతోషంగానే ఉంది. మీ నిబద్ధతకు జరిగే నలభై ఆరు తర్వాత జరిగే ఎలక్షన్ రిజల్ట్ ప్రతిబింబంగా కనబడబోతుంది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి అధికారంలో రాబోవడం పక్కా. దీంట్లో ఎవరు ఆశ్చర్యం లేదు.